పండితుడి జీవనోపాధి. విమలపురి రాజైన వివేకవర్మకు సాహిత్యం అంటే తగని మక్కువ. పాండిత్యం అన్నది సరస్వతీ కటాక్షం ఉంటే తప్ప లభించని గొప్ప వరమని ఆయన విశ్వాసం. ఆ కారణంగా ఆయన తనను దర్శించవచ్చిన కవులను, పండితులను ఎంతగానో ఆదరించేవాడు. శ్రీముఖుడనే కవి వివేకవర్మ ఆస్థాన ప్రధాన పండితుడు. మంత్రి అయిన ధీనిధికి పండితులంటే సదభిప్రాయం లేదు. ధనంతో పోలిస్తే పాండిత్యం ఎందుకు కొరగాదని అతడు భావించేవాడు. ఒకసారి మాటల సందర్భంలో రాజు వివేకవర్మ ధీనిధితో, మహామంత్రి, శ్రీముఖుడి పాండిత్య ప్రతిభా విశేషాలు చూసినప్పుడు నాకున్న సిరి సంపదలు వాటి ముందు గుడ్డిగవ్వకు సరిపోలవనిపిస్తుంది అన్నాడు. అందుకు ధీనిధి నవ్వి, మహారాజా, మన్నించండి, నేను తమ అభిప్రాయంతో ఏకీభవించలేను. ధనంతో పోలిస్తే పాండిత్యం ఎందుకు పనికిరాదు. పాండిత్యం లేకుండా జీవించవచ్చు గాని ధనం లేకుండా జీవించటం సాధ్యం కాదు. ఆ శ్రీముఖుడు మీరు జీవనోపాధి కల్పించకపోతే ఎంత పండితుడయ్యి ఏం లాభం అన్నాడు. వివేకవర్మకు మంత్రి మాటలు రుచించలేదు. ఆయన మంత్రితో, మీరు సాహిత్యం గురించిన సరైన అవగాహన లేక అలా మాట్లాడుతున్నారు అన్నాడు. దానికి ధీనిధి, మహారాజా, నాకు సాహిత్యంతో ఇతర కళలతో పరిచయం లేకపోవచ్చు, కానీ వాస్తవ జీవితాన్ని గురించిన అనుభవం తమకు కలిగితే తప్ప ఆ మాటల్లోని యథార్థం తమరు గ్రహించలేరు అన్నాడు. ఇలా ఉండగా ఒకసారి రాజు వివేకవర్మ, ధీనిధి విమలపురిలోని ఒక గురుకులాన్ని సందర్శించటానికి వెళ్ళారు. ఆ గురుకులాన్ని మాధవానందుడనే ఆయన నడుపుతున్నాడు. రాజ్యంలోని మరే ఇతర గురుకులాల్లోని విద్యార్థుల కన్నా మాధవానందుడి గురుకులంలోని విద్యార్థులు ఎక్కువ ప్రతిభా పాటవాలు చూపుతున్నారు. వివేకవర్మ మాధవానందుడిని కలుసుకుని, ఆర్య, మీ గురుకులంలో విద్యనభ్యసించిన విద్యార్థులు మిగతా వారికన్నా ఎక్కువ ప్రజ్ఞ చూపుతున్నారు. ఇందుకు కారణం ఏమిటో చెబితే వినాలనుకుంటున్నాను అన్నాడు. మాధవానందుడు చిన్నగా నవ్వి, మహారాజా, ఇక్కడ గురుకులంలో నేను బోధించాల్సినదంతా బోధించాక ప్రతి విద్యార్థికి ఆస్థాన పండితుడు శ్రీముఖుడు రచించిన కావ్యాన్నొకదాన్ని ఇస్తాను. ఆ కావ్యంలో తప్పు పట్టగలిగితే అప్పుడే అతడికి యోగ్యతాపత్రం ఇవ్వటం జరుగుతుంది అన్నాడు. ఇది విని వివేకవర్మ కోపంగా, అయితే మా ఆస్థాన పండితుడి కావ్యాల్లో తప్పులెంచటం మీ విద్యార్థులు విధిగా చేయవలసిన పని అన్నమాట. ఇది మా ఆస్థానానికి తీరని అవమానం అన్నాడు. మాధవానందుడు వినయంగా, మహారాజా, మహాకవి శ్రీముఖుడి కావ్యాల్లో తప్పు చెప్పగలగడమంటే సామాన్య విషయం కాదు. దానికి ఎంతో పాండిత్యం కావాలి. మా విద్యార్థుల మేధాశక్తికి ప్రమాణంగా మీ ఆస్థాన పండితుణ్ణి తీసుకున్నామంటే అది మీకు గర్వకారణమే గాని అవమానం ఎంతమాత్రమూ కాదు అన్నాడు. ఈ మాటలతో వివేకవర్మ కాస్త శాంతించి, సరే, ఈనాటి వరకు మీ గురుకులం నుంచి ఎందరు విద్యార్థులు యోగ్యతా పత్రాలు తీసుకున్నారు అని ప్రశ్నించాడు. ఏమని చెప్పేది మహారాజా, కిందటి సంవత్సరం వరకు ఏడాదికి ఒకరిద్దరి కంటే ఉత్తీర్ణులయ్యేవారు కాదు. కానీ ఈ ఏడాది 15 మంది దాకా యోగ్యతా పత్రానికి అర్హులయ్యారు. అయితే అలా అర్హులైన వారిలో చాలామంది సామాన్యమైన తెలివితేటలు గలవాళ్లు కావడం నాకు ఆశ్చర్యం కలిగిస్తున్నది అన్నాడు మాధవానందుడు. మహాకవి శ్రీముఖుడి కావ్యాలలో తప్పులు పట్టగల వాళ్ళు సామాన్యమైన తెలివిగల వాళ్ళని మీరనడం వింతగా ఉన్నది అన్నాడు రాజు వివేకవర్మ ఆశ్చర్యంగా. అప్పటి వరకు మౌనంగా ఉన్న మంత్రి ధీనిధి కల్పించుకుని, ఇందులో వింత ఏమీ లేదు మహారాజా. మాధవానందుల గురుకులం నుంచి వచ్చిన వారికి మీరు ఆస్థానంలో ఎక్కువ ప్రాముఖ్యతనిస్తున్నారు. అందువల్ల వేరే ఎవరైనా మహాపండితుడు శ్రీముఖుడి కావ్యాలలోని లోపాలను ఎంచి సిద్ధంగా ఉంచుకుని ఈ గురుకులంలో విద్య పూర్తి చేసిన వారికి వాటిని ఎంతో కొంత ధరకు అమ్ముతూ ఉండవచ్చు కదా అన్నాడు. మంత్రి లౌకిక బుద్ధికి వివేకవర్మ ఆశ్చర్యపోయాడు. వారం రోజుల తర్వాత వివేకవర్మ చారులను పంపి విచారించగా మంత్రి మాటల్లో నిజమున్నదని తేలింది. రాజధానికి దాపులనున్న రామాపురం అనే గ్రామంలో విష్ణుశర్మ అనే పండితుడొక ఆయన ఉన్నాడు. ఆయన శ్రీముఖుడి కావ్యాలలోని తప్పులను ఎంచి మాధవానందుడి గురుకులం నుంచి వచ్చిన వారికి వాటిని చెప్పి ఎంతో కొంత ధనం వసూలు చేస్తున్నాడు. రాజు వివేకవర్మ విష్ణుశర్మను చూడబోయి, పండితోత్తమా, మీరు చేయవలసిన పనేనా ఇది? మీ కారణంగా ప్రతిభ లేని విద్యార్థులు పట్టాలందుకుంటున్నారు. మీ పాండిత్యాన్ని ఇలా ఎందుకు దుర్వినియోగం చేస్తున్నారు అని అడిగాడు. విష్ణుశర్మ చేతులు జోడించి, మహాప్రభు, ఇన్నాళ్లకు ఈ విధంగానైనా మీ దర్శన భాగ్యం లభించింది. గతంలో ఎన్నోసార్లు రాజధానికి వచ్చాను. కానీ నా పాండితీ ప్రతిభ చూసి తన స్థానం ఎక్కడ దెబ్బతింటుందోనని మీ ఆస్థాన పండితులు శ్రీముఖుల వారు నాకు మిమ్మల్ని కలిసే అవకాశం లేకుండా చేశారు. సాక్షాత్తు మీరు ఆస్థాన పండితుడిగా ఎంపిక చేసిన శ్రీముఖుని కావ్యాలలోనే తప్పులెన్నగలిగిన నాకు ఎంతో కొంత ప్రతిభ ఉన్నదని అనుకుంటున్నాను. ప్రతిభ లేని వారికి యోగ్యతా పత్రాలు లభిస్తున్నాయని మీరు బాధపడుతున్నారు. ప్రతిభ కలిగి భుక్తికి లేక నేను బాధపడుతున్నాను. అందువల్లనే నా పాండిత్యాన్ని నా చేతనైన రీతిలో సొమ్ము చేసుకుంటున్నాను. ఇందులో నాకు తప్పేమీ కనిపించటం లేదు అన్నాడు. రాజు వివేకవర్మ మారు మాట్లాడకుండా రాజప్రాసాదానికి బయలుదేరాడు. మంత్రి ధీనిధి ఆయనతో, మహారాజా, లక్ష్మి కోసమై సరస్వతిని అమ్ముకునే పండితులు ఉన్నప్పుడు సాహిత్యం కంటే ధనం గొప్పదని నేను భావించాను అన్నాడు.
ఆ మాటలకు వివేకవర్మ నవ్వి, పొరబాటు మహామంత్రి, ధనం అనేది జీవనోపాధికి సహకరించేదైతే సాహిత్యం ఒక కళ. కాబట్టి రెండింటిని పోల్చటం అర్థరహితం. ధనార్జనకై పాండిత్యాన్ని అమ్ముకున్నాడని ఒక పండితుడిపై నేరారోపణ చేసే ముందు అతడికి మనం బతుకు తెరువు కల్పించామా లేదా అనేది ఆలోచించాలి. విష్ణుశర్మ అలా ప్రవర్తించటానికి కారణం నేనే తప్ప అతడి తప్పు అణుమాత్రం కూడా లేదు. అయితే మీ దురభిప్రాయానికి కారణం శ్రీముఖుడి వంటి కొందరు స్వార్థపరులు అన్నాడు. ఆ తర్వాత రాజు వివేకవర్మ శ్రీముఖుడిని ఆస్థాన పండిత పదవి నుంచి తొలగించి ఆ స్థానంలో విష్ణుశర్మను నియమించి పండితులెవరైనా సరే తనను సులువుగా కలిసే అవకాశం కల్పించాడు. ఒకనాడు రాజు వివేకవర్మ మాటల సందర్భంలో విష్ణుశర్మతో, పండితోత్తమ, మీరు ఆస్థాన పండితులు గనుక ఇక నుంచి మాధవానందుడి గురుకులంలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు యోగ్యతా పత్రాలు ఇవ్వడానికి మీ కావ్యాలనే ప్రామాణికంగా తీసుకోవటం జరుగుతుంది. అంటే మీ కావ్యాలలో తప్పులెన్నిన వారికే యోగ్యతా పత్రాలు ఇస్తారన్నమాట అన్నాడు. దానికి విష్ణుశర్మ, వద్దు ప్రభు, ఇంతవరకు నేను చేసిన పనే రాజ్యంలోని మరొక పండితుడెవరైనా చేసే అవకాశం ఉన్నది అన్నాడు. దానికి వివేకవర్మ, ఇప్పుడు రాజ్యంలోని పరిస్థితులు గతంలోలా లేవు కదా. ప్రతిభ గల పండితుడికి నన్ను దర్శించే అవకాశం పూర్తిగా ఉన్నది. అయితే ఇకపై మాధవానందుడి గురుకులం నుంచి ఒక్క విద్యార్థి కూడా యోగ్యతాపత్రాన్ని పొందకూడదన్నదే నా ఆకాంక్ష అన్నాడు నవ్వుతూ. రాజు మాటల్లోని మర్మాన్ని గ్రహించి మౌనంగా తలూపాడు విష్ణుశర్మ. కథ సమాప్తం. బర్మా జానపద కథ తెల్ల ఏనుగు. పూర్వం బర్మా దేశంలోని ఒక చిన్న రాజ్యాన్ని హోలాంగ్ అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. దాని రాజధాని నగరంలో క్వాంగ్యూ అనేవాడు ఎంత మాసిన బట్టలనైనా సరే శుభ్రంగా ఉతికి చలవ చేయడంలో చాలా ప్రసిద్ధికెక్కాడు. ఒకనాటి ఉదయం వేళ క్వాంగ్యూ దగ్గరకు మట్టి పాత్రలు చేయడంలో మంచి నేర్పరి అయిన కుమ్మరి ఒకడు వచ్చి, రాజుగారు నా కోసం కబురంపారు. రాణిగారికి ఒంట్లో బాగోలేదట. ఆమె సేవించే మందులు తయారు చేయటానికి ప్రత్యేకమైన మట్టితో ఒక పాత్ర చేయాలి అన్నాడు. అదృష్టవంతుడివి, రాజదర్శనం అంటే మాటలా అన్నాడు క్వాంగ్యూ. అది నిజమే, కానీ ఆయన్ని దర్శించేందుకు కాస్త శుభ్రంగా ఉన్న దుస్తులతో వెళ్ళాలి కదా. ఇదిగో ఈ సంచిలో మాసిన బట్టలు తెచ్చాను, వాటిని రేపు ఉదయానికల్లా బాగా ఉతికివ్వాలి అన్నాడు. ఆ మధ్యాహ్నం క్వాంగ్యూ వాటిని శుభ్రపరిచేందుకు వేడి నీళ్లలో ఉడకబెట్టేసరికి నీలం రంగులో ఉన్న ఆ బట్టల రంగు వెలిసిపోయి తెల్లగా అయినాయి. మర్నాడు కుమ్మరి వచ్చి జరిగింది చూసి క్వాంగ్యూతో పోట్లాటకు దిగి తనకు జరిగిన నష్టాన్ని గురించి రాజుకు ఫిర్యాదు చేస్తానంటూ అతనికి డబ్బులివ్వకుండా వెళ్ళిపోయాడు.
కుమ్మరి రాజప్రాసాదంలోకి వెళ్ళేసరికి రాజు, ఆహా, ఏం తెలుపు, బట్టల్ని మల్లెపువ్వంత తెలుపుగా ఉతికిన వాడెవడు అని కుమ్మరిని అడిగాడు. అతను రాజుతో, ప్రభు, మన నగరంలోనే క్వాంగ్యూ అనే బట్టలు ఉతికేవాడున్నాడు. వాడు దేన్నైనా సరే ఆఖరుకు ఎలుకతోలునైనా తెలుపు చేయగలడు. తమరు తెల్ల ఏనుగు కోసం ప్రయత్నిస్తున్నారు కదా, గజశాలలో ఉన్న ఏ ఏనుగునైనా వాడికి అప్పగించండి, వాడు దాన్ని తెల్ల ఏనుగును చేయగలడు అన్నాడు. రాజు వెంటనే క్వాంగ్యూ కోసం భటులను పంపాడు. అతను వచ్చి రాజు చెప్పింది విని, ఇది కుమ్మరి తనకు హాని చేసేందుకు వేసిన పథకం అని గ్రహించి రాజుతో, ప్రభు, ఒక్క ఏనుగునేమిటి, తమరాజ్ఞాపిస్తే గజశాలలో ఉన్న ఏనుగులన్నిటినీ తళతళలాడే తెల్ల ఏనుగుల్ని చేయగలను. అయితే అందుకు ముందుగా ఏనుగును బట్టల్ని ఉడకబెట్టినట్టుగా వేడి నీళ్లలో ఉడకబెట్టాలి. అందుకు అవసరమైన తొట్టెను ఇంతకుముందు తమ దర్శనానికి వచ్చిన కుమ్మరి చేత వేగిరం తయారు చేయించండి అన్నాడు. మరుక్షణం రాజు కుమ్మరిని రప్పించి, రేపు సూర్యోదయానికల్లా ఏనుగు నిలబడటానికి వీలైనంత పెద్ద తొట్టెను చేసి తీసుకురా, అలా తేలేకపోయావో నిన్ను రాజ్యం నుంచి బహిష్కరిస్తాను అన్నాడు. ఇది క్వాంగ్యూ పన్నిన పన్నాగమని తెలుసుకుని చేసేది లేక కుమ్మరి ఇంటికి పోయి ఆ రాత్రంతా ఇంటిల్లపాదిని మట్టి మోయడానికి, అడుసు తొక్కడానికి సాయంగా తీసుకుని తెల్లవారుతూ ఉండగా తొట్టెతో రాజుగారి వద్దకు వచ్చాడు. క్వాంగ్యూ తొట్టెలో నీళ్లు పోయించి దాని చుట్టూ మంటలు పెట్టాడు. నీరు వేడెక్కుతూ ఉండగా మావటివాడు గజశాల నుంచి ఏనుగునొకదాన్ని తోలుకువచ్చి తొట్టెలో దింపాడు. దానితో తొట్టె ముక్కలు చెక్కలుగా పగిలిపోయింది. ఇది చూసి రాజు కుమ్మరికేసి కళ్ళెర్ర చేసి, నువ్వు చేపట్టిన వృత్తికే అవమానకరం. రేపు సూర్యోదయానికి 2 ఘడియల ముందుగా గట్టిగా ఉండే మరొక తొట్టెను చేసి తీసుకురాకపోయావో నీ తల కొట్టేయిస్తాను అన్నాడు. అలాగే ప్రభు అంటూ కుమ్మరి బయలుదేరి ఆ రాత్రికి రాత్రే రాజ్య సరిహద్దులు దాటి పారిపోయాడు. ఇది విని రాజు కోపం పట్టలేక వర నుంచి కత్తిదూసి క్వాంగ్యూను, నువ్వు ద్రోహం తలబెట్టలేదు కదా అని గద్దించాడు. క్వాంగ్యూ రాజుకు వంగి వంగి దండాలు పెట్టి, ప్రభు, ఏనుగును నా ఇంటికి పంపండి. రేపీపాటికి ఏనుగు నాదా లేక ఐరావతమా అని తమరు భ్రమపడగలరు అన్నాడు. ఆ రాత్రి క్వాంగ్యూ తన ఇంటి వద్ద మావటివాడు వదిలిపోయిన నల్ల ఏనుగుకు ఒక నిచ్చెన ఆనించి దానిమీద నిలబడి సున్నంతో గోడలకు వెళ్ళవేసినట్టు దానికి ఆరగా ఆరగా 5-6 సార్లు సున్నం నీళ్లతో వెళ్ళవేశాడు. తెల్లవారి రాజు ఆ ఏనుగును చూసి పరమానందభరితుడై, ఆహా, తెల్ల ఏనుగు కావాలన్న కోరిక ఈనాటికి తీరింది అని క్వాంగ్యూను మెచ్చుకుని అతనికి 1,00,000 బంగారు కాసులు, ఒక పంచకళ్యాణి గుర్రాన్ని బహూకరించాడు.
క్వాంగ్యూ వాటితో ఇంటికి తిరిగి వస్తూనే మోటాముల్లే సర్దుకుని గుర్రం మీద బయలుదేరి సూర్యాస్తమయం అవుతూ ఉండగా రాజ్య సరిహద్దులు దాటి ఒక చిన్న నదీ ప్రాంతాన్ని చేరాడు. అక్కడ చిరిగిపోయిన బట్టలతో ఒకడు నదిలో గాలం వేసి చేపలు పడుతూ కనిపించాడు. క్వాంగ్యూ అతని కేసి చూసి గుర్తించి, ఓహో, నన్ను సాధించబోయి కుమ్మరివి జాలరివయ్యావన్నమాట అన్నాడు. కుమ్మరి క్వాంగ్యూను చూసి తెల్లబోతూ, ఇక్కడికి ఎందుకొచ్చినట్టు, ఈ గుర్రమేమిటి అని అడిగాడు. అప్పుడు క్వాంగ్యూ అతనికి జరిగినదంతా చెప్పి, పద, నది దాటి మరొక రాజ్యం చేరి ఎవరి వృత్తులు వాళ్ళం చేసుకుంటూ మిత్రుల్లా బతుకుదాం అన్నాడు. కథ సమాప్తం. దయ్యాల కొంప. కోదండపాణి అనే యువకుడికి పట్నంలో ఉద్యోగమైతే దొరికింది, కానీ ఇల్లు దొరకలేదు. అతను ఇంటి కోసం 10 మందిని అడిగి అడిగి విసిగిపోయాక శ్రీమంతుడనే అతను తటస్థపడి, ఊరి చివర నాకో మేడుంది, దానికి దయ్యాల కొంప అని పేరు పడి ఎవ్వరూ ఆ ఇంట్లో ఉండటం లేదు. నీకు కావాలంటే అందులో ఉండొచ్చు, అద్దె కూడా ఇవ్వక్కర్లేదు అన్నాడు. ఇందుకు కోదండపాణి ఎంతో సంతోషించి ఆ రాత్రి అక్కడికి వెళ్ళాడు. ఇంటికి తాళం పెట్టి ఉంది. కానీ కోదండపాణి మెట్లెక్కుతూ ఉండగా తాళం దానంతట అదే విడిపోయింది. తలుపులు వాటంతట అవే తెరుచుకున్నాయి. కోదండపాణికి ఒళ్ళు జల్లదరించినా ధైర్యంగా లోపలికి వెళ్ళాడు. ఆ మరుక్షణం తలుపులు వాటంతట అవే మూసుకున్నాయి. కొంతసేపటికి లోపల పెద్దగా వెలుగు వచ్చింది. ఎదురుగా కోదండపాణికి అస్పష్టాకారం ఒకటి కనిపించింది. నేను ఈ ఇంట్లో ఉండే పెద్ద దయ్యాన్ని, నాతో పాటుండే మిగతా 3 దయ్యాలు నా మాట వింటాయి. నువ్వీ ఇంట్లో ఉండాలనుకుంటే నన్ను మెప్పిస్తే చాలు అన్నదా అస్పష్టాకారం. కోదండపాణి పెద్ద దయ్యానికి దండం పెట్టి, నేను ఈ ఇంట్లోనే ఉంటాను, నువ్వేం చెబితే అది చేస్తాను అన్నాడు. అప్పుడు పెద్ద దయ్యం మిగతా 3 దయ్యాలను పిలిచి, ఇది నా భార్య, వీళ్ళిద్దరూ నా కూతుళ్ళు. నా కూతుళ్ళిద్దరిలో ఎవరు అందమైన వారో తేల్చలేక చస్తున్నాను. వాళ్ళిద్దరికీ కోపం రాకుండా అసలు విషయం చెప్పి నా సమస్య పరిష్కరించు అన్నది. కోదండపాణి పిల్లదయ్యాలు రెండింటినీ పరీక్షగా చూసేసరికి అవి పళ్ళికిలిస్తూ భయంకరంగా నవ్వాయి. అతను తన భయాన్ని లోలోపలే అణుచుకుని మేకపోతు గాంభీర్యంతో, నేను నిజం చెబితే ఒకరికి తప్పకుండా కోపం వస్తుంది. కాసేపు గడువిస్తే ఆ కోపాన్ని చల్లార్చగలను. అందుకు నువ్వు ఒప్పుకుంటావా అని పెద్ద దయ్యాన్ని అడిగితే అది వెంటనే సరేనన్నది. కోదండపాణి పిల్ల దయ్యాల్లో ఒకదాన్ని వేలితో చూపుతూ, ఇద్దరిలోకి ఇదే అందమైనది. కానీ ఇంత అందముండి ఇలా తల్లిదండ్రుల చాటున ఉండిపోయిందేమిటి? హాయిగా ఏ అడవిలోకైనా వెళ్ళిందంటే మగదయ్యాలు దీన్ని పెళ్లాడటానికి నేనంటే నేనని పోటీ పడవు అన్నాడు.
అప్పుడు ఆ పిల్ల దయ్యం పెద్ద దయ్యంతో, ఈ మనిషి నిజం చెబుతున్నాడు, నేను అడవికి వెళ్ళిపోతాను అని తల్లిదండ్రుల కాళ్లకు నమస్కరించి ఎగిరి వెళ్ళిపోయింది. అయితే రెండో పిల్ల దయ్యం కోదండపాణి మీద అలిగి ఇంట్లో ఒక మూలకు వెళ్ళిపోయింది. కోదండపాణి ఆ దయ్యం దగ్గరకు వెళ్ళి, నిజానికి నువ్వే అందగత్తెవు, ఆ విషయం చెబితే నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు. మరి నాకు నిన్ను రోజూ చూడాలని కోరిక, అందుకే అబద్ధం చెప్పి దాన్ని బయటికి పంపేశాను అన్నాడు. పిల్ల దయ్యం ఈ మాటలకు కాస్త మెత్తబడి, అది సరే గాని మళ్ళీ నా అక్క ఇక్కడికి తిరిగి వస్తే ఏం చేయాలి అని అడిగింది. మళ్ళీ అది ఇక్కడికి వస్తే దాన్ని చేసుకునేందుకు మగదయ్యాలేవి ఇష్టపడలేదని అర్థం. అప్పుడది అందగత్తె కాదని నిర్ధారణ అవుతుంది. అలా జరగటం నీ అక్కకి ఇష్టముండదు, అందుకే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టదు అన్నాడు కోదండపాణి. నువ్వు నా కోపం తగ్గించటానికి అబద్ధం చెప్తున్నావు, నేను నిజంగా అందగత్తెను కాదు అన్నది దయ్యం వగలుపోతూ. నేను అబద్ధాలు చెబితే అది నీ సంతోషం కోసమే కదా, అయినా నేను అందమైన వాళ్ళనే తప్ప అడ్డమైన వాళ్లను సంతోషపెట్టను అన్నాడు కోదండపాణి లేని కోపం నటిస్తూ. వెంటనే పిల్లదయ్యం, నువ్వు నిజమే చెబుతుంటే నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. నేను మనిషిని, నువ్వు దయ్యానివి, మన పెళ్ళి ఎలా సాధ్యం అన్నాడు కోదండపాణి భయంగా. నేను కావాలనుకున్నప్పుడల్లా మనిషిగా మారగలను, ఒక మనిషిని పెళ్లి చేసుకోవాలని కోరిక అన్నది పిల్ల దయ్యం. ఈలోగా పెద్ద దయ్యం కోదండపాణి వద్దకు వచ్చి, అమ్మాయికి సర్ది చెప్పావా, దాని కోపం తగ్గిందా అన్నది. నాన్నా, నన్నీయన పెళ్లి చేసుకునేందుకు ఒప్పుకున్నాడు అన్నది పిల్ల దయ్యం. ఆ మాటలకు తండ్రి దయ్యం తల్లి దయ్యం రెండూ కూడా ఆనందం పట్టలేక కీచుమంటూ అరిచి గంతులు వేయసాగాయి. మీ గంతులు ఆపండి, పెళ్ళంటే ఊ అనగానే అయిపోదు, నాకు కట్నం కావాలి అన్నాడు కోదండపాణి. అడగవయ్యా అడుగు, నా పిల్లలిద్దరికీ పెళ్లి చేయాలన్న కోరికతోనే కదా నేనిక్కడున్నది, నీకేం కావాలో అడుగు, తెచ్చిస్తాను అన్నది పెద్ద దయ్యం. నాకేమీ అక్కర్లేదు, ఈ ఇల్లు నాకు ఇచ్చేస్తే చాలు అన్నాడు కోదండపాణి. సరే తీసుకో అన్నది పెద్ద దయ్యం. అయితే నేను నా భార్య మాత్రమే ఈ ఇంట్లో ఉంటాం, మీరిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అన్నాడు కోదండపాణి. ఇది చాలా అన్యాయం, మేమిక్కడుంటే నీకేం నష్టం అన్నది పెద్ద దయ్యం. మీరిక్కడుంటే అంతా నేను ఇల్లరికం వెళ్ళాననుకుంటారు, అత్తమామల ఇంట్లో ఉంటూ వాళ్ల సొమ్ము తింటున్నానని అనుకుంటారు. అయినా మీరెక్కడుంటే తప్ప బతకలేరా అన్నాడు కోదండపాణి.
నువ్వు నిజమే చెబుతున్నావు, మేం వెళ్ళిపోతాం. నా కూతురు కాపురం చక్కగా ఉంటే అదే 10,000 అంటూ పెద్ద దయ్యం భార్య దయ్యం అక్కడి నుంచి కదిలాయి. తల్లి దయ్యం పిల్ల దయ్యానికి ఎన్నో నీతులు చెప్పి వెళ్ళింది. అంతా వెళ్ళిపోయాక, నీ వాళ్ళందరినీ ఇంట్లోంచి పంపేశానని బాధగా ఉంది నాకు అన్నాడు కోదండపాణి. నువ్వు మంచి పనే చేశావు. అమ్మా నాన్నల కోరిక మా పెళ్ళి ఒక్కటే. మేము మనుషులుగా ఉన్నప్పుడు నాన్న మా ఇద్దరికీ పెళ్లి సంబంధాలు కుదుర్చుకుని వచ్చాడు. ఆ సమయంలో శ్రీమంతుడనే అతను నాన్నను మోసం చేసి మా పొలమంతా కాజేశాడు. పెళ్ళిళ్ళు ఆగిపోయాయి. డబ్బు లేకుండానే తన పెళ్ళవుతుందని తన అందాన్ని నమ్ముకున్న మా అక్క పెళ్లి కొడుకు వద్దకు వెళ్ళి అవమానపడి వెనక్కు వచ్చి ఆత్మహత్య చేసుకున్నది. ఆ దుఃఖంలో ఇంటిల్లిపాది విషం మింగి చనిపోయాం. మా కుటుంబమంతా పగ తీర్చుకునేందుకు శ్రీమంతుడు కొత్తగా కట్టిన ఇంట్లో దూరాం. అదే ఈ ఇల్లు. ఇప్పుడు అక్క ధైర్యంగా తన పెళ్లి తనే చేసుకుంటానని వెళ్ళింది. నా పెళ్లి నీతో జరిగింది. నాకిప్పుడిక ఏ కోరికలు లేవు అంటూ పిల్లదయ్యం కోదండపాణిని మెచ్చుకున్నది. ఇప్పుడిక నీకు ఏ కోరికలు లేకపోతే ఇంకా ఇలా దయ్యమై పడి ఉండటం ఎందుకు అన్నాడు కోదండపాణి. అంతే, పిల్ల దయ్యం అక్కడి నుంచి మాయమయ్యింది. దాని ఆత్మ స్వర్గానికి పోయుండాలి. కోదండపాణి ఆ రాత్రంతా అక్కడ సుఖంగా నిద్రపోయాడు. తెల్లవారుతూనే శ్రీమంతుడింటికి పోయి జరిగింది చెప్పాడు. శ్రీమంతుడు అతన్ని మెచ్చుకుని, అన్ని విధాలా ప్రయోజకుడివైన నిన్ను నా అల్లుడుగా చేసుకోవాలనుంది. నీకు నా కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఆ మేడను కట్నంగా ఇస్తాను. అయితే ఒక్కగానొక్క కూతురు, దాన్ని వదిలి మేము ఉండలేం. మమ్మల్ని కూడా ఆ మేడలో ఉండనివ్వాలి అన్నాడు. శ్రీమంతుడి కూతురు తార చాలా అందంగా ఉండటంతో కోదండపాణి పెళ్లికి వెంటనే ఒప్పుకుంటూ, మీ అమ్మాయిని పెళ్లాడటానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. కానీ ఇల్లరికపుటి అల్లుడు అనిపించుకోవటం నాకు సుతరాము గిట్టదు. అలా కాకుంటే నేను ఆ దయ్యం చిన్న కూతుర్నే పెళ్ళాడి ఉండేవాణ్ణి. దాని ఆకారం వికారమైన బుద్ధి కడిగిన ముత్యం లాంటిది. ఇక కట్నం మాటకొస్తే ఈ కట్నాలు కానుకలంటే అసలే నాకు సరిపడదు. నాకు ఉద్యోగం అంటూ ఉన్నది. ఆ వచ్చే జీతంతో నేను మీ కుమార్తె హాయిగా బతకగలం అన్నాడు. ఈ జవాబుతో శ్రీమంతుడిక చేసేది లేక, అయితే ఒక పని చెయ్యి, ఆ మేడకు దయ్యాల కొంప అన్న పేరొచ్చింది కనుక ఎవరూ దానిలోకి అద్దెకు రారు. నువ్వు నీ భార్య అందులో ఉండండి అన్నాడు. ఇందుకు కోదండపాణి ఒప్పుకున్నాడు. తర్వాత శ్రీమంతుడి కూతురుతో కోదండపాణి పెళ్లి ఘనంగా జరిగిపోయింది. కథ సమాప్తం.